ప్రొడ్యూసర్స్కి, గెస్ట్కి, మీడియా మిత్రులకి అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా మేము ఎంతో గుండెల్లో పెట్టుకుని ప్రేమించే మా అభిమానులందరికీ పేరు పేరున thank you. అందరికీ వచ్చినందుకు చాలా చాలా thank you. Thank you తమ్ముడు, లవ్ you. So ముందుగా తేజుకి mighty congratulations. Congrats Tej, congrats. Ten years beautiful journey. ఒక ఫైటర్ లాగా ఈ టెన్ ఇయర్స్ని పూర్తి చేశాడు. ఒక మంచి యాక్టర్గానే కాదు, ఒక మంచి వ్యక్తి, అది మీ అందరికీ తెలిసిందే. అది దానికన్నా ముఖ్యంగా ఆడు ఒక మంచి తమ్ముడు, ఒక మంచి అన్నయ్య, ఒక మంచి కొడుకు, ఒక మంచి మావయ్యకి మనోడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే తేజులో ఏదైనా ఒక గుణం, చెప్పుకోలేని గుణం ఏదైనా ఉందంటే చాలా కష్టం, అది మీ అందరికీ కూడా తెలుసు. దానికి అలాగే ఈ బ్యూటిఫుల్ జర్నీ పిల్లా నోలే జీవితం నుంచి మొదలుపెట్టి రే అనే సినిమాతో చౌదరి గారితో మొదలుపెట్టి ఒక బ్యూటిఫుల్ జర్నీ. చాలా మంచిగా కష్టపడతాడు అండ్ చాలా తపన పడతాడు, ప్రతి క్యారెక్టర్కి తపన పడతాడు. ఖచ్చితంగా మీ వల్లే, మీ మీ అందరి సపోర్ట్ వల్లే వాడి వల్లే ఇక్కడ ఉన్నాడు. దాని గురించి చెప్తాను. నిజంగా ఇవాళ తేజు, ఇది ఎక్కడ నేను మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ విజువల్స్ చూసిన తర్వాత, ఈ సెలబ్రేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి. ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచుంటున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ ఇవాళ. అంటే ఆ రోజు నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకోవట్లేదు, కానీ ఇది పునర్ పునర్జన్మ, ఆ జన్మ మీరే మీ బ్లెస్సింగ్స్ ఇచ్చింది ఆడికి. మేమందరం ఎంత భయపడ్డామంటే, అంటే ఆ ఫీలింగ్కి ఒక అర్థం కూడా లేదండి, ఒక ఒక మీనింగ్ కూడా నేను అనుకోలేకపోతున్నాను. ఎలా మీకు తెలియచెప్పాలో. గుండెని అలా పట్టుకుని మేమందరం మూడు నెలలు చాలా చాలా కష్టమైన టైం అది. మా చేతుల్లో మేము చేసిన ప్రయత్నం అంతా వాడి గురించి దండం పెట్టుకోవడం తప్ప. సో నిజంగా thank you మా, thank you, thank you. ఆగండి అమ్మా, ఆగండి. Love you, love you, love you, love you. నిజంగా నిజంగా మా అభిమానులు మీ అంత.